Friends, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఎన్ ఫోర్టీన్ రోడ్డు నిర్మాణం గురించి, అమరావతిలో నిర్మాణం పూర్తి చేసుకుంటున్న మరో కేంద్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మక సంస్థ గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయేలోపు ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన వీడియోలు చూస్తున్న కొంతమంది వర్కులు సరిగ్గా జరగడం లేదు, కార్మికులు పెద్దగా లేరు అని అంటున్నారు. కానీ నిజం చెప్పాలంటే కార్మికులు చాలామంది పనిచేస్తున్నారు. కాకపోతే వాళ్ళంతా ఒకే చోట కనిపించరు. వేరువేరు ప్రాంతాల్లో పనిచేస్తున్నందువల్ల ఒకే ఫ్రేమ్లో చూపించడం మాకు సాధ్యం కావడం లేదు. నిన్న చేసిన ఎమ్మెల్సీ క్వార్టర్స్ వీడియోలో కనీసం నూట యాభై మంది పనిచేస్తున్నారు. రకరకాల ప్రాంతాల్లో రకరకాల పనుల్లో ఉన్నారు. వారందరినీ ఒకే ఫ్రేమ్లో చూపించలేం కదా. దయచేసి అర్థం చేసుకోవాలని మా మనవి. ఒక రోడ్డు పని జరుగుతుందంటే ఆ పనిలో రెండు మూడు కిలోమీటర్ల మేర అక్కడక్కడ కార్మికులు పనిచేస్తుంటారు. అందరూ ఒకే చోట ఉండరు కదా. అది అర్థం చేసుకోగలిగితే మీరు నిరాశ చెందరు. ఇకపోతే ఇప్పుడు ఎన్ ఫోర్టీన్ రోడ్డు పనులు చూస్తే అవి దొండపాడులో ఉన్న ఈ త్రీ రోడ్డు అంటే సీడాక్సిస్ రోడ్డు దగ్గర నుంచి మందడంలోని ఈ ఫోర్ ఈ ఫైవ్ రోడ్ల వరకు జరుగుతున్నాయి. అలా వెళుతూ ఆ పనులను చూడగలమే గాని మొత్తం ఒకే ఫ్రేమ్లో చూపించలేం కదా. ఫ్రెండ్స్, ఇది E three N fourteen road junction. ఇక్కడ ఈ రోడ్డుకు రెండు వైపులా సైడ్ డ్రైన్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఒకసారి చూద్దాం. ఇక్కడ ఈ జేసీబీలతో డ్రైన్ కోసం గుంతను తీస్తున్నారు. ఇంతకు ముందు తీసిన గుంతల్లోకి వర్షపు నీరు వచ్చినట్లుంది. ఇక్కడ సైడ్ డ్రైన్ ఫౌండేషన్ ఆల్రెడీ వేసేసినట్లున్నారు. ఇప్పుడు ఐరన్ సెంటరింగ్ పని జరుగుతోంది. ఇంకొంచెం ముందుకు వెళదాం. ఇక్కడ కొంచెం ఎక్కువ మంది కనిపిస్తున్నారు.
చూడండి, వర్కర్స్ సెంటరింగ్ రెడీ చేసుకుంటున్నారు. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా వర్కర్లు ఉన్నారు. కనిపిస్తున్నారా? నీళ్లల్లో కూడా దిగి పని చేస్తున్నారు. ఐరన్ సెంటరింగ్ రెడీ చేసుకుంటున్నారు. వర్షాలు నీళ్లు లేకపోతే ఇంకా ఎక్కువ మంది కార్మికులతో ఇంకా వేగంగా పనులు జరుగుతాయి అనేది మాత్రం వాస్తవం. ఈ డ్రైన్ల నిర్మాణం మొత్తం కాంక్రీట్ చేసే పని కాబట్టి వర్షాలు ఎప్పుడు పడతాయో అన్న భయం ఉంటుంది. అందుకని చాలా జాగ్రత్తగా పనులు చేసుకుంటున్నారు. కాంక్రీట్ను కూడా నిర్మాణ సంస్థ వాళ్ళ సైట్లో ఏర్పాటు చేసిన రెడీమిక్స్ యూనిట్ల దగ్గర నుంచి తెచ్చుకుంటారు కాబట్టి పెద్దగా వర్కర్లు కనిపించకపోవచ్చు. ఇక్కడ కార్మికులను చూసారా? ఈ రెడీమిక్స్ కాంక్రీట్తో కార్మికులు సైడ్ డ్రైన్కి పునాదులు వేస్తున్నారు. మొత్తంగా అన్ని ప్రాంతాల్లో కలిపి కనీసం ఒక అరవై మంది కార్మికులైనా ఉంటారుగా. అందరినీ ఒకే ఫ్రేమ్లో చూపించలేకపోతున్నాం కాబట్టి మీకు వర్క్ ప్రోగ్రెస్ అర్థం కాకపోవచ్చు. కానీ పనులైతే వేగంగానే జరుగుతున్నాయి. కాకపోతే అవి మరింత వేగంగా జరిగితే బాగుండు అని మనం కోరుకోవడం సహజమే. ఇంకొన్నాళ్ళు పోతే ఆ కోరిక కూడా నెరవేరొచ్చు. అప్పటి వరకు మీరు అలా అనడం, మేము ఇలా వివరణ ఇచ్చుకోవడం రోజు జరిగేదే. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూసేది Indira Gandhi National Open University administration campus. దీన్ని మన అమరావతిలోని తుళ్ళూరు గ్రామంలో నిర్మిస్తున్నారండి.
రాష్ట్ర ప్రభుత్వం ఈ సంస్థకు తుళ్లూరులోని ఎన్ ఫోర్టీన్, ఈ ఫోర్ రోడ్లకు సమీపంలో ఎనభై సెంట్ల స్థలాన్ని కేటాయించింది. ఇది ఓపెన్ యూనివర్సిటీనే కాబట్టి కేవలం అడ్మినిస్ట్రేషన్ కార్యాలయమే నిర్మిస్తారు. కాబట్టి కొంచెం తక్కువ స్థలాన్ని కేటాయించినట్లున్నారు. ఇక్కడ ఇగ్నో కార్యాలయ నిర్మాణాన్ని చేపట్టి ఇప్పటికీ ఏడాదవుతుంది. బిల్డింగ్ నిర్మాణం దాదాపుగా చివరి దశకు వచ్చింది. కాకపోతే ఇప్పుడు వర్షాలకు దారి లేక పనులు బాగా నెమ్మదించాయి. ఈ బిల్డింగ్లో రెండంతస్తులకు స్లాబ్ వేసి గోడలు కూడా కట్టేశారు. మీరు కూడా చూడండి. ఇప్పుడు మనం పై ఫ్లోర్కి వెళదాం. ఇక్కడ కొంచెం పనులు పెండింగ్లో ఉన్నట్టున్నాయి. ఇప్పుడు మీరు చూసేదే ఇక్కడికి వచ్చేందుకు వేసుకున్న మట్టి రోడ్డు. ఆ బురదలో ఉన్న దారిలో నుంచే ఇక్కడికి రావాలి. ఈ ఫోర్ రోడ్డు నుంచి ఆ మట్టి రోడ్డు వేశారు. ఇక్కడికి ఎన్ ఫోర్టీన్ రోడ్డు నుంచి రావాలన్నా, ఈ ఫోర్ రోడ్డు నుంచి రావాలన్నా దారి మాత్రం లేదు. ఏదో మట్టితో రోడ్డు వేసుకున్నా అది వర్షాలకు బురద గుంతలతో నిండిపోయింది. వర్షాలు లేకపోతే ఈ పాటికి పనులు పూర్తయ్యేవని చెబుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ టీం Amaravati Prasthanam.